ఉకారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచెర్ల గ్రామంలో గత ఐదు నెలలుగా ఫార్మాసిటీ కోసం భూములు సేకరించాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ రైతాంగం అంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు మా భూములు గుంజుకోకండి మమ్మల్ని భూమి నుంచి దూరం చేయకండి మా ఉపాధి మీద దెబ్బ కొట్టకండి అని చెప్పి ఎన్నిసార్లు మొడ మొడగట్టుకున్నా కూడా ఇలా ఈ ఫార్మా కంపెనీలకు రైతుల భూములు కట్టబెట్టే ప్రయత్నం అనేక రోజులుగా ధన్నాలు చేసిన వాళ్ళు నిరసన చెప్పిన వాళ్ళు వాళ్ళు కలెక్టర్ సమక్షంలో అనేక సార్లు గ్రామ కూడా వాళ్ళు బహిష్కరించు స్వయంగా డీకే అరుణ ఎంపీ గారి హద్వర్లో ఒక ధర కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు అయినప్పటికీ కూడా వాళ్ళ మాట పెణ పెట్టి ప్రభుత్వం నిన్న భూసేకరణ కోసం మీటింగ్ పెడితే దాంట్లో రైతులు వాళ్ళు కోపాన్ని ప్రదర్శించడం దాన్ని ఆసరణ చేసుకొని రాత్రి అనేక మండలాలలో కొడంగల్ మండలం దుద్యాల మండలం మండలాలలో ఇంటర్నెట్ సేవలు బంద్ చేసి కరెంటు బంద్ చేసి వందల మంది పోలీసులు గ్రామాల చుట్టూ మోహరించి వాళ్ళని రాత్రి రాత్రి అరెస్ట్ చేయడాన్ని భారతీయ జనతా పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం వాళ్ళ మీద అక్రమ కేసులు పెడితే మంచిది కాదని చెప్పి తెలుస్తూ ఉన్నాం భూముల సేకరణ వాళ్ళ ఇష్టాయిష్టాల మీద ఆధారపడటం తప్ప బలవంతంగా తీసుకున్న అధికారాన్ని ఎవరించిన చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా గతంలో ముచ్చర్ల ఫార్మాసిటీ కోసం ఎనిమిది లక్షలకు తొమ్మిది లక్షలకు భూములు సేకరించి కోటిన్నరకు రెండు కోట్ల రూపాయలకు ఆనాడు ఫార్మా కంపెనీ కట్టబెట్టే ప్రయత్నం చేసిన నాడే ఇదే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది అలాగే భారతీయ జనతా పార్టీకి మేము వ్యతిరేకించింది ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధి పేరిట ఉన్న భూములు గుంజుకొని వాళ్ళ బతుకులో మట్టి కొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి తెలుస్తా ఉన్నా ప్రభుత్వానికి ఒకవేళ చేసుకోవాలంటే ప్రభుత్వపరమైన భూములు ఎరెంట్ ఇచ్చుకోగాని ప్రైవేట్ వ్యక్తుల భూములు ఇవ్వద్దని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా మూడవది అతి ముఖ్యమైనది ఏంటంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది ఇది వస్తుంది ఎక్కడ రాలేదు ఇప్పటిదాకా భూములు కోల్పోయిన ప్రాజెక్టులలో భూములు కోల్పోయినప్పుడు కావచ్చు ఇతర ప్రాజెక్టులలో భూములు కోల్పోయినవి కావచ్చు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో కంపెనీ చేసేది ఇవ్వలేదు ఎక్కడ వాళ్లకు చెప్పినా ఆ మీద అమలు కాలేదు ఇవాళ ఫార్మా కంపెనీలు ఏం చిన్నవి కాదు ఫార్మా కంపెనీలు ఏం పరమైన సపోర్ట్ ఏం కోరరు ఫార్మా కంపెనీలు పెట్టుకోదుకుంటే వాళ్ళే స్వయంగా ఎక్కడైనా ల్యాండ్స్ కొనుక్కుంటారు వాళ్ళే పెట్టుకుంటారు తప్ప మధ్యలో బ్రోకర్ లాగా ప్రభుత్వం వ్యవహరించాల్సిన సగ్యం లేదు ప్రభుత్వానికి బ్రోకర్జీ చేయడానికి లేదు ప్రభుత్వం మధ్యవర్ చేయడానికి లేదు ప్రభుత్వాన్ని డబ్బులు వాళ్ళ పేదల భూములు గుంజుకొని ఆ భూముల్ని పెద్దలకు కట్టబెట్టి ఆ భూములలో డబ్బులు సంపాదించే ఆ హక్కు ఎవరికి లేదు కాబట్టి నేను ఈ ఫార్మా సిటీ పేరిట అక్కడి ప్రాంత ప్రజానిక మీద చేస్తున్న ప్రభుత్వ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అక్రమ అరెస్టులను ఖండిస్తూ ఉన్నాం వాళ్ళ మీద కేసులు కనుక పెడితే యావత్ తెలంగాణ సమాజం తిరుగుబాటు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా మనం నిరసన చెప్పుకున్నాం మన భూ మేమంతా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం